చూడండి, వీళ్ళిద్దరు లేచింది కాక పడుకున్న పాపను కూడా ఎట్లా లేపుతున్నారు. తగులుతుంది తగులుతుంది. మా వాడికేమో నిద్ర కావాల. చిన్నోడు రే,
ఓ అన్నం తిను బాగా, ఉత్త చారు ఏం తింటావు? ఎంత బాగుంది.
పప్పు అంత బాగుందా? గ్లాసులోకి పోసుకొని తాగుతున్నావు. ఈ పాప అన్నం మానేసి ఉత్త పప్పు తినేస్తాను. వాళ్ళ అన్న తింటుంటే మా వాడు ఫ్రెష్ అప్ అయ్యి ఆడుకుంటున్నాడు. ఆరాధన హాయ్ హాయ్ చిన్నాడు హాయ్ చెప్పు. చెప్పవా? హాయ్ చెప్పు. తింటుందా అక్క? తింటుందా? నీకు పెట్టలేదా? నీకు పెట్టలేదా నాన్న? పెట్టలేదా? వాళ్ళ అవ్వ పనికి పోతుంటే కొనుక్కొని వచ్చేయి అంగట్లో. కాఫీ వేసుకొని తాగేసి, తిన్న తర్వాత కాఫీ తాగే అలవాటు మీద ఎంతమందికి ఉంది. నేను కూడా ఇప్పుడే తినేసి కాఫీ వేసుకుంటున్నాను. కాఫీ రెడీ అయిపోయింది. బజ్జి ఉంది. మా చిన్ని పాపను బజ్జ పెట్టిన. ఇది మీషో నుంచి కొరియర్ వచ్చింది. ఇంకా చూద్దాం రండి. ఓపెన్
నేనైతే ఓపెన్ చేయకూడదు.
ఇద్దరు చేయండి. ఇది ఇప్పుడు ఇదే గొడవ. నేను నేను పాపని లేపుతారు, పాప పడుకుంది.
మమ్మీకి మమ్మీకి
ఎప్పుడు వచ్చే క్వశ్చన్ ఇదే. వెంటనే
మనకు షూస్ బుక్ చేసింది కదా,
ఏం బుక్ చేసినా వెంటనే నాకి
మనకి షూస్ బుక్ చేసిందా?
ఓపెన్ చేసి చూపించు. అచ్చకు పాపలేదు. Daily wear slippers, smooth and soft. హార్డ్గా ఉన్నాయి కొంచెం, అంత సాఫ్ట్గా ఏం లేవు. గోరింటాకు పెట్టాలా?
నాకు కూడా కుష్టక్క.
ఎవరిచ్చినారు?
నాకు పెట్టు ఫస్ట్, నాకు పెట్టు ఫస్ట్, నాకు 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 పెట్టు.
అన్నిటికీ కొట్లాడతారు. ఇద్దరికి పెడతా. పెట్టు, చేపెట్టు.
సరిగ్గా పెట్టుకో. ఇది ఆకు, కోన్ కాదు.
గోరింటాకు
ఆకు.
మరి పొట్టురా బాగుంది కదా. పొట్టు నుంచి పెట్టుకోవడం పెట్టుకోవాలా?
చిన్న చేతికి ఇది ఆరిపోయేంత వరకు అట్లా పెట్టుకోవాలా, అప్పుడే ఎర్రగా అయ్యేది బాగా.
కూడా చాలా బాబు
పుష్లక్క పుష్లక్క కదా ఇచ్చింది నీకు.
కావాలా జనన్ను చూసి నవ్వుతాడు.
జోనన్న చూస్తే నవ్వుతాడు.
మళ్ళీ
ఎందుకు
గోలే తాగు పెట్టుకున్నావు మళ్ళీ కూడా కొట్టాడు.
కొడతాడా?
కొట్టాడు.
కొట్టడమ్మా, జోనన్న మంచోడు.
జోనన్ మంచి. మళ్ళీ నాన్న నాన్న చక్కెరకిలు పెట్టాడు కదా. ఎంత బాగా చేసావా?
ఎంత బాగా చేసినానా? బాగుందా? నచ్చిందా?
నచ్చింది.
ఇలా పిల్లలకు గోరింటాకు పెట్టడము నైట్ టైం పెట్టడం బెటరా, డే టైం పెట్టడం బెటరో మీరు కామెంట్ చేయండి.
నైట్ నైట్ టైం ఏమంటే ఇప్పుడే పెట్టుకుంటున్నాను.
డే టైం పెట్టుకోవడమే బెస్ట్ పిల్లలకి. నైట్ టైము మొత్తం అంతా పూసేసుకుంటారు కాబట్టి డే టైం అయితే బాగా మీకు ఇష్టం అనుకో జాగ్రత్తగా చూసుకుంటుంటారు. వాళ్ళకు ఇబ్బంది ఉండదు, మనకు ఇబ్బంది ఉండదు. కాబట్టి డే టైమే బెటర్ అని నేను అనుకుంటున్నా పిల్లలకైతే. సెవెన్ రాయాలా? సెవెన్ రాయమంటుంది దీన్ని. రాయాలా సెవెన్?
నాకు సెవెన్ ఇయర్స్ కాబట్టి సెవెన్ రాయాలా? ఓకే
వెరైటీగా టూ హ్యాండ్స్ చూపి దగ్గర.
thanks.
ఇది పాప వెరైటీగా పెట్టించుకుంది. ఇది చూపి, ఇది మామూలుగా. ఇదిగో బాగుందా?
బాగుంది.
ఓకే. అలా గోరింటకు పెట్టేసి వచ్చేసరికి పడుకొని లేచేసింది మా చిన్ని పాప. చిన్ని పాప చిన్ని పాపలు అప్పుడే చూడండి పీకేసుకొని వచ్చింది. చూడండి, పెట్టకపోతే పెట్టలేదని ఏడుస్తారు, పెడితేనేమో తొందరగా తీసేస్తారు. ఇప్పుడు తీసేయాలంట కదమ్మా.
ఏమా
ఏం వద్దా? సరేరా తీసేస్తాను.
అంత దీనికి
మరి అడుగుతారా గోరింటాకు కావాలని?
అడగం అడగం అడగం.
అడుగుతారా? పెట్టను ఇంకెప్పుడు.
సరే ఓకే డన్ డన్ డన్.
ఓకేనా? ఓకేనా? డన్నా? డన్నా? అత్తరసలు చేయడానికి మిక్సీలో వేసి పిండి రెడీ చేశాను. ఇక్కడ పాకం కూడా పెట్టాను. రైస్ నైట్ అంతా నానబెట్టి మార్నింగ్ ఇలా ఆరబెట్టేసి తర్వాత మిక్సీ పట్టి జల్లి పట్టి రెడీకి పెట్టుకొని ఇప్పుడు అట్లు చేస్తున్నాను.
ఇప్పుడు అర్థమయ్యింది ఏం చేస్తాను.
నేనేమన్నా చేసే స్టార్ట్ చేస్తే అయిపోయా వచ్చేస్తావు కదా కిచెన్లోకి.
అత్తరస
అత్తరసలు కూర్చో, కింద పడతావు. నేను కిచెన్లో ఏమన్నా చేయడానికి వస్తే చాలు, మమ్మీ నేను హెల్ప్ చేస్తాను నేను హెల్ప్ చేస్తా అని వస్తుంది మా పాప కదా. ఎప్పుడేం హెల్ప్ చేసినావు? ఏం హెల్ప్ చేసినావు?
చూసి వచ్చి హెల్ప్ చేసిన.
ఏం చేసినావు? చూసేది హెల్పా?
కాదు, ఏం ఏం చెప్తావు చెప్పు, చెప్తే నేను నేను అందిస్తా.
నేనేం చెప్తే అది తెచ్చిచ్చేకి వచ్చినావా? ఓకే. పాకం రెడీ చేస్తున్నా. ఇలా ఇలా వచ్చినప్పుడు పిండి నేను నువ్వులు వేసుకుంటా, తర్వాత పిండి కలిపేస్తా అంతే. నువ్వులు వేసేసి కలిపి కొద్దిసేపు ఉండి దించుకోవాలి. కొంచెం కొంచెం పిండి వేసుకుంటూ కలుపుకోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్, పిండి రెడీ అయింది. మనకు అట్లు వేసుకోవడానికి వీలుగా కాస్త ఆయిల్ పట్టుకొని మనం తట్టుకొని వేసుకుంటే అయిపోయా. ఇంకా చిన్న చిన్న బాల్స్ తీసుకొని ఇది ఆయిల్ పేపర్, ఆయిల్ పేపర్ మీద పెట్టుకొని ఒత్తుకొని ఆయిల్ వేసుకోవడం. ఒకటిన్నర గ్లాస్ రైస్ ఇన్ని అత్తరసలున్నాయి. నీకు కావాలా క్రిస్పీగా? వీళ్ళ క్రిస్పీగానే ఇష్టం, సాఫ్ట్గా ఇష్టం లేదు.